నేను ఒక నేను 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 తల దించేది చంద్రబాబు నాయుడు గారి దగ్గరే. రాజకీయంగా ఎవరి దగ్గర దించవలసిన అవసరం లేదు. ఎవడ ఉప్పు పులుసు నేను వినలే, నాదే ఒకటి తిన్నాడేమో కానీ. అందు గురించి చెప్తున్నాను, నాకు ఎవడైనా హాని రాజకీయంగా హాని చేయాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు నిర్ణయమే మీరు శిరోధారి మాకు, అంతే తప్ప ఎవరెవరో గాలి తాటాకు సప్పులు చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఎవరెవరో ఎవరినేం చేస్తాడు, ఎవడు కుట్టే శక్తి అనుకుంటారు. నాకు ఇరవై ఏడేళ్ళ రాజకీయ అనుభవం ఉంది. ఇరవై రెండేళ్ళు ఇక్కడే సాకరీ చేశాం, ఖర్చు పెట్టుకున్నాను, సాకరీ చేశాను, అది అందరికీ తెలుసు. దానికి ప్రతిఫలం దెబ్బే అనుకుంటే దెబ్బకి దెబ్బే ఉంటుంది, అంతే తప్ప ఎవడు జడవలసిన అవసరం లేదు నాకు.
వాళ్ళకి వాళ్ళ ఇంగిత జ్ఞానానికి వదిలేస్తున్నా. ఏ నాయకుడు చెప్పాడో వాళ్ళ ఇంగిత జ్ఞానానికి వదిలేస్తున్నా. ఇవాళ ఆల్రెడీ you are all, మీరు విఘ్నత కలిగిన జర్నలిస్టులు, మీరు ఏం జరుగుతుందో మీరు ఫాలో అవుతున్నారు. ఆల్రెడీ రెండు నెలల కిందటే చంద్రబాబు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి పంపించారు. వన్, రెండు మళ్ళా మొన్న మళ్ళా పార్లమెంటరీ సీట్ల వారికి ఇస్తా ఉన్నారు. ఏ నాయకుడు చెప్పాడో నాకు తెలియదు, ఆ నాయకులు ఎంత గొప్పవాడో నాకు తెలియదు. మా అందరికీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చి వర్కౌట్ చేయమన్నారు, చేస్తా ఉన్నాం. వద్దంటే చెప్పు బాబు, ఆ నాయకుడు చెప్తే మేము మానేస్తాం. ఆ నాయకుడికి అంత పరువు ఉంటే సీట్లు తెచ్చుకోవచ్చు కదా.
అందు గురించి ఏంటంటే నేను జడిసేది చంద్రబాబు నాయుడు గారు, గౌరవించేది చంద్రబాబు నాయుడు గారి మాటకే. ఇప్పుడు ఇంత చెప్పిన తర్వాత అప్పారావు వాళ్ళు ఉందని అంటే ఉంటాను నేను. ఎవడో వచ్చి తీసుకెళ్ళి ఏదో చేసేస్తాంటే మాత్రం జడవను నేను, నాకు జడవలసిన అవసరం లేదు.
ఇప్పుడు చౌ చౌదరి గారి టికెట్ వచ్చినట్టే రానట్ట సార్?
అలాగే అది మాకు అనవసరం. ఆయన వచ్చిందో రాదో ఆయన తేల్చుకుంటాం. ఏమో మాకేం తెలుసండి, ఆయన మా వరకు క్లారిటీగా చెప్పాడు, ఆయన క్లారిటీగా విన్నాను. తిన్న తర్వాత కూడా ఆయన కాదప్పారా నువ్వు ఇలా చెయ్యనంటే అలాగే చేస్తాను నేను.
కన్ఫర్మ్ చే ఇప్పుడు మీరు మీ పేపర్లు చూశారు కదా, ఇంకా రెండు మూడు ఉన్నాయి పెండింగ్లు.
అంటే కారణం ఏంటండి పెండింగ్ పెట్ట?
విచారణ చేస్తూ ఉన్నారు, రిపోర్ట్లన్నీ సర్వే రిపోర్ట్లన్నీ బేరీజ్ వేసుకుంటూ ఉన్నారు. నీ బతికేంటో నా బతికేంటో ఆడ సర్వేలో ఉన్నాయ్యా. ఈ నాయకుల బతుకులందరూ ఉన్నాయి అక్కడ. నా బతుకు, నీ బతుకు, లింకన్ బతుకు, అందరి బతుకులు అక్కడ ఉన్నాయి. వింటున్నావా? నువ్వు గొప్పవాడైతే అంత గొప్ప గొప్పగా ఉంటే ఫస్ట్ లిస్టులో అనౌన్స్ చేసే ఉండేవారేమో. వింటున్నారా? అందరి జాతకాలు ఉన్నాయి, అందరి పబ్లిక్ ఒపీనియన్ నా మీద ఎలా ఉందో మా నియోజకవర్గంలో నాదే కాదు అన్ని పార్టీలను అడిగారు, మర్చిపోబాక. పబ్లిక్ సర్వేలో ఆర్టీఎస్ఎస్లో అందరిని అడుగుతున్నారు. ఆర్టీఎస్ గారు అడిగి ఆ డేటా అంతా వస్తుంది, దాన్ని బట్టి నిర్ణయిస్తున్నారు. కొన్ని ఈక్వేషన్స్ అవన్నీ ఉంటాయి, పార్టీ నిర్ణయిస్తుంది. వాడు ఎవడో చెప్పాడని నేను మాంతానా? నా పని నేను చేసుకుంటాను. నన్ను భుజాలు వేసుకుని మోసారంటే ఎవరిని మోసారా? సిటీ పోతే ఎందుకు మోస్తారు?
అయినా నేనేమైనా పార్టీలు మారొచ్చినా అవకాశవాదినా, రాజకీయ వ్యాపారినా? నాకేం రాజకీయ వ్యాపారం లేదు, సర్వీస్. బుచ్చి సోదరు సర్వీస్, సుందరయ్య గారు శిష్యుణ్ణి, రామారావు గారు ఆంతరంగికుణ్ణి. బుచ్చి సోదరు క్యారెక్టర్ కాండక్ట్ ఉంది. క్యారెక్టర్ కాండక్ట్ లేని వాళ్ళు ఎవడయ్యా నా గురించి మాట్లాడటానికి? ఎవడైనా సరే. ముప్పై ఆరు సంవత్సరాలు నీతి నియమాలు, సిస్టమ్ ఉంది, విధానం ఉంది, క్రమశిక్షణ ఉంది. పార్టీలు మారేవాడిని కాదు.
సార్ వన్ టూ మీరే డిసైడ్ చేసే క్యాండిడేట్ కదా సార్.
నేను తలుచుకుంటే సిటీకైనా వద్దును, మాకు రూరల్ వెళ్ళొద్దని పోయినసారి వద్దన్నారు, రావద్దన్నారు, ఇప్పుడు వెళ్ళొద్దన్నారు. అర్థమైందా? అప్పుడు రావద్దన్నారు, ఇప్పుడు వెళ్ళొద్దన్నారు. మెజారిటీ అంతా కూడా వద్దొద్దు డెవలప్ చేశాను. నేనెందుకు, మీరే కదా సాక్షులు, నాకెందుకు ఇది మీరు నిర్ణయించుకోండి. ఎక్కువ మాట్లాడటం ఎందుకంటే నాకే నా వాల్యూ నేను తగ్గించుకోవడం, నా వాల్యూ నేను తగ్గించుకోవడం. Buchi Chowdary is a state leader, as a state leader is having some importance ఉంటుంది, ఆయన గౌరవం ఆయనకు ఉంటుంది.
అంతేగాని నేను అనవసరంగా కలవడవలసిన అవసరం లేదు. ఎంపీకి గనికృష్ణ గారు కూడా నేను ఆశిస్తున్నానని చెప్పారు, అక్కడ కూడా మా కృష్ణ గారు ఆశిస్తున్నారని కూడా నేను చెప్పాను పార్టీ ఆఫీసులో. మా ఇద్దరు ఒకరికొకరు సహకారంతో ఇంతవరకు ఇన్నేళ్లు పార్టీ నడిపించాం. ఇన్నేళ్ళు ఏ కార్యక్రమం చెప్పినా సరే ముఖ్య పాత్ర మీ ఇద్దరం పోషించాం, అందరినీ కలుపుకోవాలి. అంటే మీ ఇద్దరమే చేసేసామని అట్లే నాయకత్వం వహించాం. ఇక్కడ ఇన్ఛార్జీలుగా ఇద్దరు ఉన్నాం. అది పోయి ఎవరెవరు వస్తా అంటే పెడతారు. ఒకప్పుడు నా మ్యారేజ్ అయిన కొత్తలో డెబ్బై ఎనిమిది తర్వాత అక్కడ జాంపేట బ్రిడ్జ్ మీద చెప్పులు కొట్టుకునేవాడు ఒకతను. అయ్యో ఎంపీకి నామినేషన్ వేశాడు, ఎంపీకి ఆ ఫోటో వేశారు అంతే పేపర్లో, ఎంపీకి నామినేషన్ వేసినటువంటి వ్యక్తి అని. ఈ ప్రజాస్వామ్యంలో ఎవరైనా వేయచ్చు, ఎవరైనా అడగవచ్చు. అడిగేటప్పుడు నాకు ఏ అర్హత ఉంది అని ఉండడం మంచిది అనుకుంటాను నేను. ఎవరి ఆలోచనలో వాళ్ళకి నాకు బతివాడు ఏమనుకుంటా అంటే నా అర్హత నాకు ఉందంటారు. ఇదే.
ఎందుకంటే ఏంట్రా ఇంత పౌరుషంగా మాట్లాడనుకోవద్దు. నేను ఎవరో వస్తారయ్యా, ఎవరో రిక్వెస్ట్ చేస్తారు, అందరినీ పరిచయం చేస్తాం. వాళ్ళ రాజమండ్రిలో సిటీలో ఎర్రా వేణు కావాలి అని అడుగుతాడు, గన్ని కృష్ణ గారు పార్లమెంట్ కావాలని అడుగుతారు, పాలిక శ్రీను గారు శెట్టి బలిజ కోట అడుగుతున్నారు, అలాగా పద్మావతి అమ్మాయి పేరేంటి, అనసూరి పద్మలత గారు ఆమె అడుగుతున్నారు. ఇంకా ఉన్నారు adireddy apparao గారు, అప్పారావు గారు కొడుకు, అప్పారావు గారు కోడలు అడుగుతున్నారు. ఇలా చాలామంది ఉన్నారు. ఎవరికి ఇవ్వాలో ఆయన నిర్ణయిస్తాడు. అరే నేల నానెత్తిన ఎందుకు పోతారు, నా పని నేను చేసుకోవడానికే సరిపోవట్లేదు నాకు.
కాదండి, వీళ్ళ
చల్లా శంకర్రావు గారు నేను పరిచయం చేసేది. వీళ్ళందరినీ ఎవరు పరిచయం చేశారయ్యా? adireddy apparao ఎవరు పరిచయం చేశారు? ఇక్కడ సుందరమ్మ కారంలో నేను కదా పరిచయం చేసింది రాజమండ్రికి. ఏమయ్యా ఈ మేయర్ని డిప్యూటీ మేయర్ని అందరినీ నేను పరిచయం చేయలేదా? వాళ్ళంతా ఊడిపడ్డారు పైనుంచి. ఏ
సార్, వీళ్ళలో బెస్ట్ ఎవరు అనుకుంటారు? వీళ్ళలో బెస్ట్ ఎవరు?
చంద్రబాబు గారు నిర్ణయిస్తారమ్మా, నేను ఎవరిని? ఎవరు వచ్చాను ఇదిగో ఇప్పుడు ఆడ కూర్చుంటే రోజు ఇరవై బయోడేటాలు ఇస్తారు నాకు బాబు గారికి ఇవ్వమని. బాపట్ల నుంచి, గుంటూరు నుంచి, చిత్తూరు నుంచి, అనంతపూర్ నుంచి ఎంతోమంది వచ్చి నేనేదో చేస్తానని. నా వల్ల అయిద్దా? రామారావు గారి టైంలో ఒక లైన్, ఇప్పుడు నాకు నాకు అయిద్దా? నేను ఎందుకు పట్టించుకుంటాను? ఎవరో వస్తారు కలపమంటారు, కలుపుతా, అంతవరకే బాధ్యత. వాళ్ళు ఎవరు అడ్డుపడ్డారు, మాకేదో జరిగింది, ఇందాకేదో జరిగిందంటే మాట్లాడే అంత ఆవేశంగా లేకపోతే నాకు అసలు పట్టించుకోను, నాకేంది, ఎవరికి ఇస్తే నాకేంటి.
సామె చెప్పేవారు, పక్కింట్లో పెళ్ళి జరుగుతుంటే పక్క గ్రామంలో బండి మీద పూర్వకాలం పల్లెటూరులో ఎలా ఉంటుంది, రెండేళ్ల బండి మీద వెళ్తా ఉండేవారు జనం. జనం పైన వెళ్తుంటే ఆ కింద కుక్క ఆ నీడగా ఉంది, ఆ గ్రామంలోకి వెళ్తే ఏదో ఫుడ్ దొరుకుతుందని కింద ఆ కుక్క కూడా బండి కింద వెళ్తూ చివరికి ఆ ఊరెళ్ళే కదండి ఈ బండి అంతా నేనే లాగాను అమ్మాయా అందట. ఇలా ఉంటాయి కొన్ని.
అని ఆ అభిప్రాయంతో ఉన్నారు.
నా వాళ్ళు ఎందుకు ఆగిద్దయ్యా? చాలా సీట్లు ఆగినాయి. చాలా సీట్లు ఎందుకు ఆగుతున్నాయి? కొంత డేటాలో వేరియేషన్ ఉన్నప్పుడు మళ్ళీ మళ్ళీ వెరిఫై చేయిస్తున్నారు. ఇవాళ కూడా ఎంక్వైరీ జరుగుతుంది.
సార్ ఆ- సార్ సార్ అనుభవరీత్యా ఈ సిటీ ఎవరికి ప్రతిపాదించమంటే మీ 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 మీద బాధ్యత పెడితే మీరు ఎవరి పేరు ప్రతిపాదిస్తారు సార్?
నేను ఎవరినమ్మా? నేను అంత సమర్థుడినా? నాకు అంత సమర్థత ఉందా? నేనేదో అల్పుణ్ణి. నేను కూడా అంత సమర్థుడిని అయితే ఇప్పుడు అందరిలాగానే వందల కోట్లు సంపాదించిన పార్టీని అడ్డు పెట్టుకొని, ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకొని, పెట్రోల్ బంకులు పెడుతును, కాలేజీలు పెడుతును, వ్యాపారాలు పెడుతును, ఏజెన్సీలు తెచ్చుకుందాం. నేను తెచ్చుకోలేదు కదా. ముప్పై ఆరేళ్ళు నాకు ఏది లేదే, ఉన్నది అదిగో పైసా పైసా ఇటుకలు బట్టి
మీ అనుభవరీత్యా మీ మీద బాధ్యత పెడితే.
నే నేను తీసుకోవట్లా బాధ్యత.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news. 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 ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news. ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news. ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news. ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news. ఉదయిస్తున్న సూర్య.